దీని లోపల సూత్రం అయితే సింపుల్ ఫామ్ అంటే గంటన్నర సేపు చైర్లో కూర్చున్నా పర్లేదు, కింద కూర్చుంటే బెస్ట్. ఆనుకోకుండా లా ఆఫ్ లీస్ట్ టచ్ అని ఉంటుంది అన్నమాట. ఆనుకు ఎంత తక్కువ టచ్ చేస్తే అంత మంచిది. ఓకే, శరీరం సహకరిస్తే. అలా అని చెప్పి సౌకర్యవంతమైన పొజిషన్ కూడా ఇంపార్టెంట్. స్థిర సుఖాసనము అన్నారు అన్నమాట పతంజలి గారు. సుఖాసనం కంఫర్టబుల్ గా ఉండాలి, ఇబ్బంది పడుతూ చేయడం కాదనమాట. ఓకే, అందుకే ఏంటంటే మనం ఎలా కూర్చోవాలి, కింద కూర్చున్నా కానీ కొంచెం స్ట్రైట్ గా కూర్చుని కంఫర్టబుల్ గా కూర్చోవాలి, సుఖాసనంలో కూర్చోవాలి. అయితే ఇరవై నిమిషాలకు ముప్పై నిమిషాలకు కాలు నోయడము నడుము నోయడం అవుతుంది కదా. అయినప్పుడు ఏం చేయాలంటే అప్పుడు లేచి నుంచుని వీలైతే కళ్ళు మూసుకుని అక్కడే నుంచుంటే కళ్ళు మూసుకోవచ్చు, లేకపోతే కళ్ళు తెరిచిన కళ్ళు తెరిచినా ఏం పర్వాలేదు. కళ్ళు తెరిచి చక్కగా ఒక వన్ మినిట్ స్ట్రెచ్ చేసుకుని వన్ టూ మినిట్స్ అలా వన్ మినిట్ అక్కడే నుంచి రిలాక్స్ గా నుంచోవాలి. నుంచున్నప్పుడు చిరునవ్వుతో నుంచుని మళ్ళీ కూర్చోవాలన్నమాట. అలా గంటన్నర కనీసం రెండు గంటన్నర మినిమం చేయాలి. రెండు గంటలు మూడు గంటలు చేస్తే ఫాస్ట్గా వస్తే, గంటన్నర చేసినా మూడు నెలలు ఆరు నెలలు వచ్చేస్తుంది కంప్లీట్గా మైండ్ పైన. అంటే అర్థమవుతుంది అనమాట మైండ్ ఎలా వెళ్తుంది, అసలు ఏం ఇన్స్ట్రక్షన్స్ అవసరం లేదు దానికి. ఓకే, ఏం ఇన్స్ట్రక్షన్స్ లేకుండా కూడా చేస్తే అది ఇంకా చాలా నేర్చేసుకుని మీ లోపల టెక్నాలజీ డెవలప్ అవుతుంది అనమాట. ఆ టెక్నాలజీని ఎంతో పరంగా ఎన్నో రకరకాలుగా చూశాను మైండ్ని మాస్టర్ చేయడానికి ఎలా అని. మాయా అనేది ఉంటుంది అనమాట. మాయ అంటే మైండ్ మోటివేట్ చేసి రకరకాలు తీసుకెళ్ళే ప్రోగ్రామింగ్ సిస్టమ్నే మాయ అంటారు. ఆ మాయని మరి ఎన్నో విధాలుగా చూసి మాయని, మాయ అంటే మైండ్ని ఏ విధంగా ఆ మోటివేట్ చేస్తుంది, అటు ఇటు అలా ఆడిస్తుంది, అటు ఇటు తీసుకెళ్తుంది అనే సిస్టమ్ అంతా కానీ ఒక అదే శాస్త్రాన్ని అదే మాయా శాస్త్రం అంటారు. మనసు యొక్క మాయ అంటారు కదా, ఆ మాయ మనసు యొక్క లీలలు అనుకోవచ్చు. తెలిసిన వాడికి లీల, తెలియని వాడికి మాయ అనమాట. ఓకే, త్రీ అవర్స్ ఏంటంటే మనం కదలకుండా కూర్చోవాలి, మధ్య మధ్యలో స్ట్రెచ్ కావాలంటే సో స్లోగా చిరునవ్వుతో, మన అలవాటు ఉండదు కదా, అంటే అలవాటు ఉన్న యోగా యోగా చేసే వాళ్ళకి త్రీ అవర్స్ కదలకుండా కూర్చునే వాళ్ళకు ఓకే. అలవాటు లేని వాళ్ళకి ఎలా అంటే సింపుల్గా ఏం పర్లేదు, మీరు స్టార్ట్ చేయండి, మధ్య మధ్యలో అరగంటకు నలభై నిమిషాలు స్ట్రెచ్ చేసుకుని, కాలు స్ట్రెచ్ చేసుకుని, నడుము స్ట్రెచ్ చేసుకుని, ఒకసారి చేతులు పైకి స్ట్రెచ్ చేసుకుని మళ్ళీ కూర్చోవాలి. రిలాక్స్గా చిరునవ్వుతూ ఉండాలి, రిలాక్స్గా మళ్ళీ రిలాక్స్గా కూర్చోవాలి. ఇదనమాట. ఈ టెక్నిక్ పాటిస్తే చాలా ఫాస్ట్గా గ్రిప్ వస్తుంది అనమాట. ఓకేనా?